లైంగిక వేధింపుల కేసులో choreographer jani master భార్య ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఫిర్యాదు చేసింది. కొరియోగ్రాఫర్గా పనిచేయడం కోసం వచ్చి తన భర్తను ట్రాప్ చేసి ప్రేమ పేరుతో వేధించిందని బాధితురాలిపై ఫిర్యాదు చేసింది. లైంగిక వేధింపుల కేసులో choreographer jani master భార్య ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఫిర్యాదు చేసింది. కొరియోగ్రాఫర్గా పనిచేయడం కోసం వచ్చి తన భర్తను ట్రాప్ చేసి ప్రేమ పేరుతో వేధించిందని బాధితురాలిపై ఫిర్యాదు చేసింది jani master భార్య. మా కరెస్పాండెంట్ ఉషా పూర్తి సమాచారం అందిస్తారు. ఉషా, అసలు ఇంకా ఫిర్యాదులో ఏమేమి ఉన్నాయి, ఏ ఏ విషయాలు ఉన్నాయి?
Sridevi, choreographer Jani master కేసులో మరో ట్విస్ట్ నెలకొంది. Film chamber of film chamber of commerce ఏదైతే ఉందో అందులో jani master సతీమణి సుమలత అలియా సుమలత అలియాస్ ఆయేషా ఎవరైతే ఉన్నారో ఫిర్యాదు చేసింది. తన భర్తను గత ఐదేళ్లుగా కూడా ఈ యువతి, బాధిత యువతి ఎవరైతే ఉన్నారో ఆ యువతి వేధింపులకు గురి చేసింది. ప్రేమ పేరుతో తనను పెళ్లి చేసుకోవాల్సిందిగా, అమ్మా నాన్న వద్దు జానీ మాస్టరే కావాలన్న కోణంలో తన భర్తను వేధింపులకు గురి చేసింది అన్న కోణంలో ఆ ఫిర్యాదులో మొత్తం కూడా పేర్కొనడం జరిగింది. మొత్తం మీద jani master కేసులో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే jani master ఎటువంటి తప్పు చేయలేదు. కేవలం అమ్మాయి మాత్రమే హనీ ట్రాప్ పేరుతో ఇలాంటి ఎవరైతే ధనవంతులు, ఎవరైతే పేరు పడిన పేరుగాంచిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి వెనకాల పడడము, తల్లి కూతుళ్ళ తండ్రి తల్లి కూతుళ్ళు ఈ స్ట్రాటజీని ప్లే ప్లే చేస్తారన్న కోణంలో పలు మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో పేర్కొన్న అంశాలు మొత్తము కూడా పొందుపరుస్తూ ఫిలిం ఛాంబర్ ఆఫ్ ఛాంబర్స్ లో అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తన పిల్లలు అలాగే తాను రోడ్డున పడేలాగా తన భర్తని కేవలం రెండు మూడు గంటలు మాత్రమే తన నివాసానికి పంపించేది, మొత్తం మిగతా అన్ని అవర్స్ కూడా తన ఇంట్లోనే ఉంచుకునేది. అలాగే తన భర్తతో కాకుండా ఇతర మగాళ్లతో కూడా ఇతర ఈమెకి అక్రమ సంబంధం ఉంది. అలాగే ఎవరైతే బాధిత యువతి ఉన్నారో ఆ బాధిత యువతి ఇచ్చినటువంటి ఫిర్యాదు, jani master మీద ఇచ్చినటువంటి ఫిర్యాదులే ఎలాంటి వాస్తవాలు లేవు, కఠినంగా చర్యలు తీసుకోవాలన్న కోణంలో ఫిలిం ఛాంబర్ ఆఫ్ ఛాంబర్స్ లో అయితే ఆయేషా అయితే ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తోంది. తనకు తన పిల్లలకు న్యాయం చేయాలి. ఏదైతే బాధిత యువతిని గతంలో కూడా జానీ మాస్టర్ తో ప్రేమలో ఉన్నట్లయితే చెప్పమని కోరడం జరిగింది. jani master నిన్ను ఇష్టపడేటట్లయితే, jani master నిన్ను పెళ్లి చేసుకునేటట్లయితే నేను jani master జీవితంలో నుంచి వెళ్ళిపోతాను అన్న కోణంలోనే బాధిత యువతికి సుమలత అలియాస్ అలియా ఆయేషా చెప్పడం కూడా జరిగింది. బాధిత యువతి మాత్రం తను అన్నయ్య మీరు వదిన అన్న కోణంలోనే ఆ చెప్పడం జరిగింది అన్న కోణంలోనే ఆ స్టేట్మెంట్ మొత్తాన్ని కూడా ఫిలిం ఛాంబర్ ఆఫ్ ఛాంబర్స్ లో అయితే కంప్లైంట్ రూపంలో సుమలత ఇవ్వడం అయితే ఇక్కడ ఒక కొసమెరుపుగా కూడా తెలుస్తుంది. మరోవైపు చూసుకున్నట్టయితే నాలుగు రోజుల కస్టడీలో భాగంగా నార్సింగ్ పోలీసులు కాసేపటి క్రితమే జానీ మాస్టర్ ని upparapally కోర్టుకైతే తరలించారు. వైద్య పరీక్షల అనంతరం జానీ మాస్టర్ ని upparapally కోర్టులో అయితే ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ నాలుగు రోజుల విచారణలో భాగంగా తన ఎదుగుదలను ఓర్చుకోలేకే పలువురు ఈ బాధిత యువతిని పురిగొల్పి తన మీద ఏదైతే ఈ లైంగిక ఆరోపణలు, రేపు పోక్సో చట్టాల కింద కేసు నమోదు చేశారు. ఖచ్చితంగా న్యాయస్థానంలో నేను దీన్ని పోరాటం చేస్తానన్న కోణంలో కూడా ఆయన కూడా ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ లో కూడా ఏదైతే పోలీసులు విచారణలో ఇచ్చినటువంటి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో దాని ఆధారంగా కూడా మనకు వచ్చినటువంటి సమాచారం. మొత్తం మీద jani master కేసులో నాలుగు రోజుల కస్టడీలో భాగంగా నార్సింగ్ పోలీసులు ఎలాంటి సమాచారాన్ని రాబట్టారు? నార్సింగ్ పోలీసులకు కొన్ని విషయాలలో అయితే జాన్ jani master అయితే నోరు మెదపనట్టుగా తెలుస్తోంది. బాధిత యువతి ఇచ్చినటువంటి లైంగిక ఆరోపణలు, మైనర్ నుంచి తన మీద అత్యాచారం చేశాను అన్న కోణంలో jani master మీద ఇచ్చినటువంటి ఆరోపణలు ఏదైతే ఉందో దాని అన్నింటినీ కూడా కొట్టి పారేసినట్టుగా jani master తెలుస్తోంది. Sridevi.
Right Usha, thank you. So అది jani master విషయంలో మరొక బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. కొరియోగ్రాఫర్గా పని చేయడం కోసం వచ్చి తన భర్తను ట్రాప్ చేసి ప్రేమ పేరుతో వేధించిందని బాధితురాలిపై ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఫిర్యాదు చేసింది సుమలత ఆయేషా.